హలో అండి, welcome back to our channel MSc అందరు. అందరు ఎలా ఉన్నారని మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. సో వీడియో అప్లోడ్ చేయగానే మీరైతే యూస్ చేయొచ్చు, ఓకేనా? మన ఛానల్లో వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుందండి. మీరైతే ఒక లైక్ ఇచ్చి అయితే నా వీడియోని చూడండి, ఓకేనా? సో ఈరోజు అయితే మార్నింగ్ వ్లాగ్ స్టార్ట్ చేసిన ఆల్రెడీ. మార్నింగ్ టు పిల్లలు స్కూల్కి వెళ్ళేంత వరకు లేచినప్పటి నుండి ఏమేమి వర్క్స్ చేస్తాం ఏంటి అనేది అయితే చూపిస్తా. అండ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయే వరకు అయితే ఈ వీడియో ఉంటుందండి, చూడండి. మళ్ళీ ఈవినింగ్ లాగా అయితే ఈవినింగ్ అప్లోడ్ చేస్తా. సో ఈ వీడియో అయితే నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి.
అక్కడనే పట్టుకోపోరు. వాటర్ ఇప్పుడు ఇంట్లో లేవు ఇవాళ.
నా టిఫిన్ బాక్స్ నాకు పట్టుకోరాదు.
కేక్ పెట్టుకున్నావు బ్యాగ్లో? నువ్వు పెట్టుకున్నావు కేక్?
నేను రెండు పెట్టుకున్నా.
నువ్వు పెట్టుకోవా? తీసుకోపో.
నాకు ఇవి ఇచ్చేసి.
ఫస్ట్ రెండు తిన్నా, తర్వాత
ఏ బూత్కొని నడు నువ్వు.
ఒకటి తిన్నా. ఫస్ట్ రెండు తిన్నా ఇంటికాడ. ఇక్కడ బాక్స్లు రెండు బాక్సులు పెట్టుకున్నా. చెప్పులేవే. నాకు కొత్త చెప్పులు కావాలి.
Bye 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 bye.
Bye bye Bye. Time వచ్చేసి 6:38 అవుతుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి ఈరోజు అయితే మార్నింగ్ వ్లాగ్ స్టార్ట్ చేసిన అండి నేను. సో మార్నింగ్ 4కే లేచినాం మేము ఈరోజు అయితే. పిల్లలు ఆల్రెడీ స్కూల్కి వెళ్ళిపోయినరు. స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే థైరాయిడ్ సమస్యతో బాధపడుతున్నా కదా నేను. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళకైతే తెలుసండి. సో ఈరోజు అయితే నాకు 2 డేస్ నుండి ట్యాబ్లెట్స్ అయితే అయిపోయినాయి, థైరాయిడ్ ట్యాబ్లెట్స్. ఇవి నిన్ననే మా ఆయన తీసుకొచ్చిండండి, ఇంకా ఓపెన్ చేయలేదు నేను. ఈ థైరాయిడ్ ట్యాబ్లెట్ వచ్చేసి థైరోనార్మ్ అని 12.5 mcg అయితే డోస్ నేను వాడతా అండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట. సో ఈ ట్యాబ్లెట్ అయితే ఇంకా నేను ఓపెన్ చేయలేదు, చూస్తున్నారు కదా, ఇంకా ఓపెన్ చేయలేదు ఇదైతే. సో ట్యాబ్లెట్స్ అయితే ఓపెన్ చేసిన, ఇప్పుడే ఓపెన్ చేసి అయితే ఇప్పుడు వేసుకోవాలి. మార్నింగ్ 6:30 అవుతుంది టైం వచ్చేసి.